మద్య నిషేధం అన్నారు, కానీ మద్యం సొంతంగా అమ్ముకున్నారని జగన్పై మండిపడ్డాయి అప్పటి ప్రతిపక్షాలు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాయి. మరేం చేయబోతున్నాయి? ఇది మాత్రం సస్పెన్స్గా ఉంది. ఎందుకంటే అధికారంలోకి రాగానే రద్దు చేయాల్సిన మద్యం షాపులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. లిక్కర్ షాపుల్లో లిక్కర్ మాత్రమే మారిందనుకోవాలా? విధానం అదే ఉంటుందా? అప్పుడు వాళ్ళు అమ్ముకుంటే ఇప్పుడు వీళ్ళు అమ్ముకుంటారా? ఇదే ఇప్పుడు చర్చ నడుస్తోంది. సంపూర్ణ మద్య నిషేధం అని హామీ ఇచ్చిన జగన్ ప్రభుత్వం తరపునే మద్యం షాపులు ఓపెన్ చేసి అందులో స్టాఫ్ని పెట్టి వ్యాపారం పెంచాడు. పైగా డిస్టిలరీస్ని వైసీపీ వాళ్ళు స్వాధీనం చేసుకుని లీజులు రాసుకుని మద్యం ఉత్పత్తి చేయించి సొంత బ్రాండ్లను కొత్త కొత్త పేర్లతో పెట్టి సప్లై చేసుకున్నారు. పైగా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ చేయించి లెక్కా పక్కా లేకుండా ఎంత గవర్నమెంట్కి వెళుతుందో, ఎంత సొంత జేబుల్లోకి వెళుతుందో అర్థం కాని పరిస్థితి తెచ్చారు. ఇది పెద్ద స్కామ్ అని ఇప్పుడు విచారణ చేస్తున్నారు. బెవరేజెస్ ఎండీ వాసుదేవరెడ్డిపై సిఐడి విచారణ జరుగుతోంది. కానీ మద్యం షాపులు నడుస్తూనే ఉన్నాయి, అంతా నడుస్తూనే ఉంది. పైగా క్యాష్ విధానమే కొనసాగుతోంది. ఎలాంటి ఉత్తర్వులు కొత్త గవర్నమెంట్ నుంచి రాలేదు. దీంతో కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధానం కొనసాగిస్తారా లేక పాత విధానానికి వెళ్లి మళ్లీ టెండర్లు పిలుస్తారా అనేది అర్థం కావడం లేదని చెప్పుకుంటున్నారు. టీడీపీ వర్గాలు మాత్రం ఈ ప్రచారాన్ని ఖండిస్తున్నాయి. త్వరలోనే దీనిపై చర్యలుంటాయని చెబుతున్నాయి. వెంటనే ఆపేయడానికి ఆల్రెడీ స్టాక్ ఇంకా ఉందని, అందుకని కుదరదని చెబుతున్నారు. ఈ నెలలోనే కొత్త విధానం ప్రకటిస్తారని చెబుతున్నారు. మద్యం షాపులు ప్రభుత్వం తరపున ఉండవని, పాత పద్ధతిలో టెండర్లు పిలిచే ప్రక్రియ చేపడతారని అంటున్నారు. మద్యం ఉత్పత్తిలో ప్రభుత్వం నుంచి ఎలాంటి జోక్యం ఉండదని అంటున్నారు. మరేం జరుగుతుందో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.